సినిమాలు ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఒక సినిమా చారిత్రాత్మకం లేకపోతే సమకాలీనం, అటువంటి అది నిజంగా ఎంత గొప్పగా అంటే జస్టిస్ చౌదరి, సాగర్ సంఘం, అలాగే ఇంతకుముందు అన్నీ కూడా చెప్పాను, మన ఆదర్శ కుటుంబం, తన పోలీసు హీరోగా నిప్పులాంటి మనిషి, ఇవన్నీ తీయొచ్చు. చాలా కథలు ఉన్నాయి. ఏ కథలు లేనట్టుగా స్మగ్లర్లు, బంగారు దొంగలు, వజ్రాల దొంగలు, ఇవి తప్పితే ఇవి వాళ్ళే హీరోలుగా ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి నేను సినిమా వాళ్ళకు కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక శ్రీశ్రీ, దాశరథి, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ భావజాలంతో శ్రీశ్రీ, దాశరథి, ఆ తర్వాత ఇంకా అనేక మంది ఆ రోజుల్లో కవులు, కళాకారులు, వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ. ఎప్పుడైతే